Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, రీసెంట్ నియర్ ఫ్యూచర్లో మీరు ఏం చేయబోతున్నారు అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వబోతున్నారు అనేది చూద్దాం. ఈరోజు కార్డ్స్ తీస్తే సెకండ్ కార్డే డెత్ కార్డ్ వచ్చింది. సో ఇక్కడ డెత్ కార్డ్ అంటే అది ఫిజికల్ డెత్ కాదు ఎవరికి కూడా. మీరు డెత్ కార్డ్ అంటే ఇక్కడ రీబర్త్ అని అర్థం. రీబర్త్ అంటే ఒక సైకిల్ ఎండ్ అయ్యి ఇంకో సైకిల్ స్టార్ట్ అవ్వడం, అంటే ఒక ఫేస్ ఎండ్ అవుతుందన్నమాట. కార్మిక్ సైకిల్ ఎండ్ అవ్వబోతుంది. న్యూ బిగినింగ్స్ అయితే చూస్తారు, అవి కూడా హ్యాపీ బిగినింగ్స్ అయితే చూస్తారు. అంటే ఇక్కడ మీకు రీయూనియన్ అనేది చూపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ కూడా వచ్చింది. అండ్ మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఫైనాన్షియల్ లాస్లో అయితే ఉన్నారు. ప్రజెంట్ ఆ డిప్రెషన్ ఎక్కువ ఉంది మీ పర్సన్కి. సో ఫైనాన్షియల్ లాస్ ఎందుకు వచ్చింది అని అంటే అది కర్మ ఫేస్ చేస్తున్నారనమాట మీ పర్సన్. ఇక్కడ మీరు చాలామంది మీరు చూసుకోండి, మీకు ఫైనాన్షియల్గా ఏదో బెనిఫిట్ వచ్చింది అంటే ఏదో అమౌంట్ కలిసి వచ్చింది మీకు, పెద్ద పెద్ద అమౌంట్స్ మీకు రావడం జరుగుతున్నాయి. అండ్ అక్కడ మీ పర్సన్కి లాస్ అయితే వస్తుంది ఫైనాన్షియల్గా. సో ఇది కూడా ఒక కర్మ ఫేస్ అన్ ఫేస్ చేస్తున్నారనమాట మీ పర్సన్. అంటే అది కూడా మీకు ఇచ్చిన పెయినే, అదే ఫేస్ చేస్తున్నారు అక్కడ. సో ఇదొకటి. సో ఇప్పుడు మళ్ళీ ఇదైతే రియలైజ్ అయ్యారు, గమనించారు మీరు తన లైఫ్లోంచి వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఇలాగా కంటిన్యూస్గా ఫైనాన్షియల్ లాసెస్ వస్తున్నాయి, తను నా లైఫ్లో ఉన్నప్పుడు నేను చాలా అబండెంట్గా ఉన్నాను, అసలు డబ్బు పరంగా చూస్తే అసలు నాకు ఏ ప్రాబ్లం ఉండేది కాదు, అలా అని మీ దగ్గర తీసుకున్నారని కాదు ఇక్కడ, కానీ తనకైతే ఎక్కడ లాస్ రాలేదు. సో అదొకటి బాగా రియలైజ్ అయ్యారు మీ పర్సన్. సో మళ్ళీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ తనకి రావాలి అని అనుకుంటే మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి. ఏ విషయంలోనైనా ఒక సంతోషం కావాలి అనుకుంటే మీతో రీయూనియన్ అవ్వాలి, ఒక ఫైనాన్షియల్గా స్టెబిలిటీ రావాలంటే మీతో రీయూనియన్ అవ్వాలి, ఒక మంచి పార్ట్నర్ కావాలంటే మీ దగ్గరికే రావాలి, మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. సో ఎలా చూసినా కూడా మీరే తన లైఫ్ పార్ట్నర్, మీదొక divine connection connection soul connection అని అయితే తెలుసుకున్నారు మీ పర్సన్. సో ఇప్పుడు ఎలా అయినా మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఇంకా లేట్ చేయకూడదు అని ఫిక్స్ అయిపోయారు గట్టిగా.
So within three weeks or four weeks మీకు కాల్ ఆర్ మెసేజ్ రావడం, కమ్యూనికేషన్ జరగడం, మీ రీయూనియన్ అవ్వడం, మీరు సెలబ్రేట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చూస్తారు నియర్ ఫ్యూచర్లో. ఇక్కడ age problem, caste problem, religion problem ఇలాంటివన్నీ కూడా ఏమీ కన్సిడర్ చేయట్లేదు ఇక్కడ మీ పర్సన్. సో ఈ ఎప్పుడైతే మీది కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుందో మీకు ప్రపోజల్ అయితే ఇస్తారు. ఆ ప్రపోజల్ ఇచ్చినప్పుడు మీరు కొంచెం హ్యాపీగా యాక్సెప్ట్ చేయండి, ఎందుకంటే అది యూనివర్స్ ఇచ్చిన ప్రపోజల్. అది మీకు యూనివర్సే మీ మీకోసం మీ పర్సన్ని మళ్ళీ మీ దగ్గరికి పంపించింది, ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండడం కోసమే. సో అక్కడ మీరు షార్ట్ టెంపర్డ్గా బిహేవ్ చేశారనుకోండి, అక్కడ యూనివర్స్ కూడా మిమ్మల్ని ఇంకా క్షమించదు, వదిలేస్తుంది, ఇంకా మీ కర్మకి మిమ్మల్ని వదిలేస్తుంది అనమాట. రీయూనియన్ ఎవరికైతే ఉందో, అండ్ ఆల్రెడీ చాలామందికి అయితే రీయూనియన్ అయింది, కాల్స్ అండ్ మెసేజెస్ కూడా వస్తున్నాయని చెప్తున్నారు. సో అలా జరిగిన వాళ్ళకి జరిగిన వాళ్ళు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఎమోషనల్ ఎనర్జీస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ మీ సైడ్ నుంచి, మీ పర్సన్ సైడ్ నుంచి. సో మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అయి ఉండొచ్చు. అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఈ మీనరాశి వారికి అయితే ఇక్కడ ప్రజెంట్ శని దశ అయితే నడుస్తుంది. So next twenty twenty five March లోపు వీళ్ళకి ప్రమోషన్ రావడం కానీ, ప్రాపర్టీస్ కొనడం కానీ, ఇలా రీయూనియన్ మళ్ళీ అవ్వడం కానీ, అలాంటిదేదో కొంచెం హ్యాపీ న్యూస్ ఏదో వినిపిస్తుంది మీకు. కాకపోతే సర్జరీస్ చేసే పరిస్థితి అయితే వస్తుంది కొంతమందికే, అందరికీ కాదు. అండ్ ఇక్కడ ఎమోషనల్ ఎనర్జీస్ ఎందుకు చూపిస్తుందంటే మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు ఈ మధ్య. ఎందుకు అంటే మిమ్మల్ని హర్ట్ చేసిన ఇదే అదే గుర్తొస్తుంది ఎప్పుడు చూసినా. మిమ్మల్ని మీ సైడ్ నుంచి ఒక్క మాట కూడా రాకుండా తను సైడ్ నుంచి అనకూడని మాటలు ఎన్నో అనేశారు ఆ కోపంలో. అన్ అనడమే కాదు, ఉన్నట్టుండి బ్లాక్ చేసేయడం, మొత్తం సోషల్ మీడియాలో కూడా బ్లాక్ చేసేసారు చాలామందిని అయితే. సో ఇవన్నీ గుర్తు చేసుకుని ఒక్కొక్కసారి ఏడుస్తూ కూర్చుంటున్నారు.
పదే పదే ఇలా ఎమోషనల్ అయిపోతున్నారని అబ్జర్వ్ చేశారు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా మీ పర్సన్ని. ఆఫీస్లో ఆర్ జాబ్లో ఉన్నప్పుడు కూడా ఇలానే అవుతుంది మీ పర్సన్కి. ఇవన్నీ గుర్తు రావడం, కొంచెం ఎమోషనల్ ఫీల్ అవ్వడం, మళ్ళీ అలా అవ్వకుండా కొంచెం బిజీగా ఉండడానికి ట్రై చేయడం చేస్తున్నారు. ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చేసి టెన్ అండ్ ఆల్ఫాబెట్స్ వచ్చేసి A S L P R O F. ఇక్కడ రాసుల విషయానికి వస్తే చెప్పాను ఆల్రెడీ, ఎమోషనల్ సైన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి క్యాన్సర్, స్కార్పియో, పైసెస్ ఎక్కువ ఉంది ఇక్కడ, మీరు కానీ మీ పర్సన్ కానీ. అండ్ ఎవరికైతే నెక్స్ట్ త్రీ వీక్స్లో రీయూనియన్ అవ్వబోతుందో వాళ్ళు ఏరీస్, లియో, సజిటేరియస్ వాళ్ళు అయి ఉండొచ్చు. రీయూనియన్ కూడా నాకు తెలిసి న్యూ మూన్కి టూ డేస్ అటు టూ డేస్ ఇటు అవుతుంది. అంటే న్యూ మూన్కి టూ డేస్ ముందు కానీ టూ డేస్ తర్వాత కానీ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం, కమ్యూనికేషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మీ పర్సన్ అయితే ఇక్కడ మిమ్మల్ని ఎప్పుడైతే కలుస్తారో ఆ రోజు అయితే ఏదైనా రిలీజియస్ ప్లేస్కి వెళ్ళ వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. మీకు ఏదైనా గిఫ్ట్స్ పంపించాలని కూడా ట్రై చేస్తున్నారు రీయూనియన్కి, రీయూనియన్ అయిన తర్వాత. వాళ్ళ పేరెంట్స్, మీ పర్సన్ పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయకపోయినా కూడా ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అయితే ప్లానింగ్లో ఉన్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నారు. ఎందుకు త్రీ వీక్స్ పోస్ట్పోన్ చేసుకున్నారు రీయూనియన్ అంటే మిగతా ఇష్యూస్ ఏవో ఉన్నాయి వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి, అవి అప్పటికి సాల్వ్ అవుతాయి కాబట్టి అప్పుడు రీయూనియన్ పెట్టుకోవాలని డిసైడ్ అయ్యారు మీ పర్సన్. సడన్గా వచ్చి నేను ఇప్పుడు రెడీ ఫర్ లవ్ అంటారనమాట. అలా మీకు చాలా షాకింగ్గా అనిపిస్తుంది, ఏంటది ఇప్పుడు ఇలాగ అప్రోచ్ అయ్యారేంటి, ఇలా సడన్గా వచ్చి మెసేజ్ చేస్తున్నారేంటి, అసలు మా పర్సనేనా లేకపోతే ఎవరైనా ఎవరైనా మాతో ఇలా చేస్తున్నారా, నెంబర్ని మిస్యూజ్ చేసి అలా చేస్తున్నారా ఏంటి, లేకపోతే ఇంకెవరైనా కాంటాక్ట్ చేస్తున్నారా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్న డౌట్ వస్తుంది మీకు. అలా ఉంటుంది. మిమ్మల్ని చేస్ చేస్తారనమాట. అంటే అన్నిటిలో మిమ్మల్ని బ్లాక్ చేశారు ఇప్పుడు. సో మీరు ఎలాగూ కాంటాక్ట్లో లేరు కాబట్టి ఇప్పుడు అటు మీడియాలో ఇటు మీ నెంబర్స్ ఇవన్నీ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిలోంచి మిమ్మల్ని చేసి చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎలాగా మెసేజ్ ద్వారా కలవాలా, కాల్ ద్వారా కలవాలా, కాల్ చేయొచ్చా, లేకపోతే ఇంకెక్కడైనా ఇన్స్టా, ఫేస్బుక్ అలాంటి వాటిలో మెసేజ్ చేస్తే కలుస్తారా, ఇలా చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఒక మీది ఒక అబండెంట్ లైఫ్ తన దృష్టిలో, మీ పర్సన్ దృష్టిలో. సో మీలాంటి వాళ్ళని వదిలేసుకుంటే ఇంకా లైఫ్లో ఏమీ ఉండదు అన్న ఉద్దేశంలో ఉన్నారు. ఒక క్వీన్ అనమాట మీరు మీ పర్సన్ దృష్టిలో, క్వీన్ ఆర్ ప్రిన్స్, ఎంపరర్ ఆ టైప్లో. సో అలాంటి వాళ్ళని వదిలేసుకుంటే ఒక గ్రేట్ ఆపర్చునిటీ మిస్ అయిపోయినట్టే లైఫ్లో అని అర్థమైంది మీ పర్సన్కి. అందుకే మిమ్మల్ని వదులుకోవడానికి రెడీగా అయితే లేరు. ఎంత నో కాంటాక్ట్లో ఉన్నా మీ ఫొటోస్ ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉంటారు, మీ చాటింగ్ చదువుకుంటూ ఉంటారు. అవన్నీ చూడడం, చదువుకోవడం, ఏడవటం. అవన్నీ చూడకపోతే హీల్ అయినట్టు ఫీల్ అవ్వరు, హీలింగ్ జరగదు మీ పర్సన్కి. సో అవన్నీ చూస్తూ ఉంటారు daily. And personal readings, reunion remedies, rudraksha, gem stones and crystals ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది నా వాట్సాప్ నెంబర్. ఇక్కడ నా వీడియో కింద కామెంట్స్ పెట్టేటప్పుడు మీ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తిడుతూ పెట్టకండి దయచేసి. ఎందుకంటే కొంతమంది చాలా వర్స్ట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. అలాంటివి ఏమీ నా కామెంట్స్లో నా వీడియో దగ్గర పెట్టకండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ కామెంట్స్ ఓన్లీ నేను ఒక్కదాన్నే చదువుతాను, ఇంకెవరు చదవరు. మీ థర్డ్ పార్టీ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ వచ్చి నా కామెంట్ బాక్స్ చెక్ చేయరు కదా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తిట్టుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు మీకు.
సో రీయూనియన్కి రెడీగా ఉండండి. ఏ రోజైనా మీకు ఒక సడన్ కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు after three weeks or May last వీక్లో కొంతమందికి అవుతుంది రీయూనియన్. సో ఆ రీయూనియన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సెలబ్రేట్ చేసుకొని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. అప్పుడు మీ కర్మ ఏదైతే ఉందో ఆ రోజుతో ఎండ్ అవుతుంది. లేదు ఆ రోజు కూడా ఫైటింగే చేసుకుంటాం, తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, మళ్ళీ జరిగిపోయినవన్నీ గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటాం, అలా చేస్తా అంటే ఇంకా కర్మ అక్కడితో ఎండ్ అవ్వదు, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఎందుకు అంటే చాలా ఆశతో ఇప్పుడు మీ దగ్గరికి మీట్ అవ్వాలి, మీ రిలేషన్షిప్ని సేవ్ చేయాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చారనుకోండి మీ పర్సన్, మీరు కొంచెం అక్కడ ఇష్టం లేనట్టు మాట్లాడడం అలాంటివి చేస్తే మళ్ళీ మీరు మీ పర్సన్కి మీ పర్సన్ని హర్ట్ చేసినట్టే అవుతుంది కదా, బాధ పెట్టారు కాబట్టి మళ్ళీ ఆ కర్మ మళ్ళీ మీరు ఫేస్ చేయాలి. ఇంక ఇవే నడుస్తాయి మీ మధ్య. సో ఈ కర్మని అంతటితో ఎండ్ చేసేయండి, ముందుకు తీసుకెళ్ళొద్దు. రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళండి, కర్మాని తీసుకెళ్ళకండి. సో ఈ రీ ఈ రీడింగ్ ఇంతటితో అయిపోయిందండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు, రెజొనేట్ అయిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.